సమస్యలు తీరేనా, ఉద్యోగులకు మేలు జరిగేనా? మళ్లీ తెరపైకి మూడు వందల పదిహేడు జీవో నలభై ఆరు సమస్యలు, సీఎం ఇంటికి వెళ్లిన బాధితులు, సబ్ కమిటీ వేసిన సర్కార్. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే మరోసారి రాష్ట్రంలో జీవో మూడు వందల పదిహేడు, జీవో నలభై ఆరు బాధిత ఉద్యోగుల సమస్యలు తెరపైకి వస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో జీవో నెంబర్ మూడు వందల పదిహేడు బాధిత ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కరించాలని రేవంత్ రెడ్డి ఇంటికి అయితే వెళ్ళడం జరిగింది, సీఎం గారి ఇంటికి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల యాభై మంది పైగా ఉద్యోగులు పదోన్నతులు అక్కడ నిలిపివే వేశారని కూడా ఆవేదన అయితే చెందుతున్నారు. వాస్తవానికి గత ప్రభుత్వం స్పా అక్కడ స్పౌజ్ టీచర్ల బదిలీల విషయంలో రాష్ట్రంలో పంతొమ్మిది జిల్లాలకే పరి అమలు చేసింది. మిగిలిన పదమూడు జిల్లాలను అయితే విస్మరించింది. సో ఇప్పుడు ఈ పదమూడు జిల్లాలకు సంబంధించి ఉపాధ్యాయులు కూడా కలపాలని కొందరు అయితే కోరుతూ ఉన్నారు, ఆందోళన కూడా చేస్తున్నారు. ఇక జీవో నలభై ఆరు వల్ల గ్రామీణ ప్రాంత యువతకు తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలంగాణలో గ్రామీణ జిల్లాల నిరుద్యోగ పోలీస్ అభ్యర్థులకు పోలీస్ రిక్రూట్మెంట్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని కొద్ది రోజులుగా ఆరోపిస్తున్నారు. జీవో నెంబర్ నలభై ఆరు వల్ల గ్రామీణ ప్రాంతాల నివాసం ఉంటూ పరీక్షలు అర్హత సాధించిన విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో నివసించే ఇక్కడ నియమించే Telangana state special police constable విభాగాల్లో అర్హత కోల్పోతారని కూడా చెబుతున్నారు. సో ఈ విధంగా ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకే యాభై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి మిగతా ఇరవై ఆరు జిల్లాలకి నలభై ఏడు శాతం కేటాయించడం వల్ల ఇతర జిల్లాల గ్రామీణ అభ్యర్థులకి తక్కువ స్థాయిలో ఉద్యోగాలు వస్తాయని ఆందోళన చెందుతున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులు అనేక అనేక సంబంధించి అంటే అటు అటు ఉద్యోగులకు ఇటు కాబోయే ఉద్యోగులకు ఎవరికి కూడా ప్రజెంట్ అయితే ఉపయోగం లేని ఈ జీవోలు అయితే రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో చూడాలి మరి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ విస్తరణ చేసిన తర్వాత మరి ఎటువంటి ప్రకటన చేస్తారనేది. ఒక లైక్ చేయండి, అప్డేట్ రాగానే వీటి రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.